దాచుకుంటాం, దోచుకుంటాం, దండుకుంటాం, పెంచుకుంటాం, తోకలాడటం, ఈ ఐదే చేసే తర్వాత పంచభూతాల్లాగా పంచభూతాలు దోచుకుపోయారు. ఈ రాష్ట్రాన్ని ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగు అంటే గర్వపడి ఉండే ఆంధ్రప్రదేశ్ని ఇవాళ ఆఖరి రాష్ట్రం చేస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారు the day one నుంచి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ని ఎలా బయటకు తీసేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, తెలుగు వాడు గర్వపడేలాగా చెప్పాలన్న సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చూడట్లేదు. ఈ రాష్ట్రాన్ని ఎలాగ బయటపడి అన్ని రంగాల్లో నెంబర్ 1 పెట్టి భారతదేశంలోనే నెంబర్ 1 స్టేట్గా ఆంధ్రప్రదేశ్ పెట్టాలని ఆయన సంకల్పంతో ఉన్న వ్యక్తి ఒక విజువల్ చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. మరి అలాంటి వ్యక్తిని నాడు ప్రజలు ఏదో జగన్మోహన్ రెడ్డి చేస్తారని 2014, 19 చంద్రబాబు చేసిన 19 ఒక ఆశతో గెలిపించారు. ఆశే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పతనానికి నాంది మనం చేస్తాం. కానీ ఈరోజు ప్రజలు నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ వివిధ రకాల పోరాడాలని నాడు అదే స్ఫూర్తి వల్ల ప్రతి యువత, మహిళ, రైతు, కార్మిక అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరూ ఒకే మాట, జగన్ పోవాలి, బాబు రావాలి అని విధంగా పనిచేశారు. అందువల్ల 5 కోట్ల మందికి నేను అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మేము పెట్టేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రి కాదు, ప్రజా సేవకుడిని, నేను రాజుని కాదు, ప్రజల మనిషి చెప్పిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇటీవల మనం చూసాం, పోలీసులు కూడా చెప్పారు నేను వస్తానని చెప్పి ఎక్కడ ట్రాఫిక్ ఆపదని చెప్పారు. మరి గత ముఖ్యమంత్రి ఆయన ఎక్కడ వెళ్తారంటే రోడ్డు బ్లాక్ చేయటం, చెట్లు నరికేయటం, పరదాలు కట్టేయటం, ఆఖరికి హెలికాప్టర్లో వెళ్ళినా సరే కింద ట్రాఫిక్ ఆపేస్తారు. ఇంత దౌర్భాగ్య ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదు. ఈరోజు ఒకటే, ఇంతమంది పెద్దల్ని పిలవడానికి కారణం ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాలని, ముఖ్యంగా మన హిందూ సాంప్రదాయాన్ని పూర్తిగా ప్రశ్నించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని రంగాల్ని ఒక్కొక్కరిని తీసుకొచ్చారు, అన్ని రంగాలు ప్రక్షాళన చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని పూర్వవైభవం నిలబెట్టాలి అనే లక్ష్యంతో తెలుగు శక్తి పోరాడుతుంది. నాడు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు పెడితే నవ పాటలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి భయపెట్టారు. నేను ఎప్పుడూ భయపడలే, ఎన్నో బెదిరింపులు వచ్చినా ఎన్నో వచ్చినా రాష్ట్రం కోసం, చంద్రబాబు కోసం ఒక సేవకుడి మాదిరిగా పోరాటం చేశాను తప్ప ఎప్పుడు తల దించుకోలేదు, తల వంచలే. నన్ను లేపేటಕ್ಕೆ చాలా ట్రై చేసి 5 సంవత్సరాలు ఎక్కడ ఒక్క కేసు లేకుండా పోరాటం చేశాను.
ఆట జగన్ నువ్వు మొదలు పెట్టావు, వేట ఎవరు నేను చూపిస్తానని చెప్పారు. చెప్పినట్టే వేటగాడిలాగా జగన్మోహన్ చూపించాం. అంతేలా ఈ విజయంలో ప్రతి ఒక్క తెలుగుది అందరికీ ఉంది మనం చేస్తున్నాం. ఇది ప్రజల విజయం. అంతేలా ఇప్పుడు నేను కోరేది ఒకటే, మీ అన్ని రంగాల్లో సమస్యలు ఉన్నాయి, ప్రతి ప్రజలకి సమస్యలు ఉన్నాయి, నేను కాదన్ను. కానీ చంద్రబాబు నాయుడు గారు డే వన్ నుంచి ఆయన ఇచ్చిన హామీలన్నీ నిలబెడతారు తప్ప మాట తప్పరు, మనం తప్పడు. ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. అందువల్ల లేట్ అవ్వచ్చు కానీ డెఫినెట్గా చెప్పిన దానికంటే ఎక్కువ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సంపద సృష్టించి ఏదో చెయ్యాలి, సంపద సృష్టించకుండా అప్పు చేసి ఎన్నాళ్ళు అడుగుతారు అడుగుతున్నాం. జగన్మోహన్ చేసింది అదే, అప్పులు చేసి నడిపారు తప్ప సంపద సృష్టించలేదు. అందువల్ల మేము కోరేది ఒకటే, ప్రజలందరినీ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు యువతకి అందరికీ మంచి భవిష్యత్తు ఇస్తారు. డెఫినెట్గా మనం తెలుగు అని చెప్పి కాల్ ఎక్కడేసేలాగా చేసి సత్తా దమ్ములను చంద్రబాబు నాయుడు చేస్తున్నాం. జై హింద్.
జై బాబు.
ఇప్పుడు ముందుగా.